మేడం, 111 గురించి చాలా చక్కటి ఎక్స్ప్లెనేషన్ మీకు తెలుసు. నెంబర్ 1 మా బాబుది 1 కాబట్టి నాకు 1 చాలా ఇంపార్టెంట్ అని నేను చాలాసార్లు మీతో చెప్పాను. సో 2 అంటే యాక్చువల్గా నాదే 2.
<laughs>
సో ఈ 222 ఎంతవరకు కలిసి వస్తుంది, ఎంతవరకు మ్యాజిక్ చేస్తుంది, ఏ ఏ విషయాల్లో ఎక్కువగా ఈ నెంబర్ మనకి హెల్ప్ అవుతుంది?
అవును, తప్పక. 222 అనేది మనం జనరల్గా మనం చూసాము అంటే 2 + 2 + 2 అంటే 6.
6.
ఇందాక కూడా 1 + 1 + అంటే 3. 3 అనేది అబండెన్స్. 6 అనేది మన లక్ష్మీదేవికి ప్రతీతి, వీనస్కి కూడా మనం చెప్తాము. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే 222 కనిపించినప్పుడు చెప్పేది ఏంటంటే మనం ఫెయిత్, have faith, కొంచెం పేషెన్స్ ఉండాలి, తప్పక అనుకున్నది సాధిస్తావు అని చెప్పడానికి.
ఓకే.
అంటే ఏంటి, మన నమ్మకాన్ని బలపరచడానికి 222 అనేది కనిపిస్తుంది. అదొకటి కాకుండా ఎప్పుడైనా 2 మనం చెప్పుకునేది ఏంటంటే ట్విన్ ఫ్లేమ్స్కి చెప్పుకుంటాం, అంటే రిలేషన్షిప్. ఎందుకంటే లైఫ్లో మనకి అన్నీ కావాలి, డబ్బు ఒకటే ముఖ్యం కాదు, బిజినెస్ ఒకటే ముఖ్యం కాదు, పిల్లలు ఒకటే ముఖ్యం కాదు, రిలేషన్షిప్ ఆల్సో వెరీ ఇంపార్టెంట్. అలా ట్విన్ ఫ్లేమ్స్ అనేది ఏంటంటే మన సోల్ మేట్స్ అట్రాక్ట్ చేయడానికి కూడా మనం 222 అనేది చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. ఎక్కువ 2s అనేది చెప్తాం, ఎందుకంటే సోల్మేట్ అనేది అసలు ఎవరు అనేది చూద్దాము. మనకి ఫ్రెండ్లీగా ఉండడం ఒకటి కాదు, మనం చెప్పకముందే మన అర్థం చేసుకునే వాళ్ళే సోల్మేట్స్ అంటాం. ఇటు ఉంది అటు ఉంది, ఇంప్లైస్ బోత్ వేస్. సో అంటే మనం అర్థం చేసుకోవాలి, వాళ్ళు అర్థం చేసుకోవాలి. అప్పుడు గొడవలు కూడా రావు కదా, గొడవలు వచ్చినా కలిసిపోతారు.
రైట్.
ఈ కాలంలో అది మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు డైవర్స్కి వెళ్ళిపోతున్నారు. సో ఇక్కడ మనకేంటంటే have faith in the system అంటే ఏంటి, have faith in God. దేంట్లో ఉంటే దాంట్లో, ఏ మతం అయినా అవ్వచ్చు, ఏ గాడ్ అయినా అవ్వచ్చు, ఏ దేవత అయినా అవ్వచ్చు, ఫెయిత్ అండ్ పేషెన్స్ ఉంచుకో, నువ్వు అనుకున్నది తప్పక సాధిస్తావు అని చెప్పడానికి కనిపిస్తూ ఉంటుంది. అలాగే లవ్ రిలేషన్షిప్ కూడా మనం ఇందాక నేను చెప్పినట్టు దానికి కూడా మనం టూసే చెప్పుకుంటూ ఉంటాము. అలాగే ఏంటంటే డబ్బు రూపేణ, నాకు ఇప్పుడు డబ్బులు కావాలి అనుకుందాం, వెంటనే కావాలి అంటే ఎవరో ఇచ్చే, నేను ఎప్పుడు స్విచ్ వర్డ్స్ ఛాన్స్ తప్పక స్విచ్ వర్డ్స్ కూడా నేను చెప్తూ ఉంటాను అనమాట దీనికి. సో తప్పక అది కూడా జరుగుతుందన్నమాట.
ఓకే.
బట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే నమ్మకం ఉంచు, నేను ఉన్నాను అని చెప్పడానికి ఈ angelnumbers కనిపిస్తాయి అనమాట. సో ఇవి ఎక్కడ కనిపిస్తాయి, మనం ఎప్పుడు మాట్లాడుకునేదే మనకి నోట్లో, అలాగే నోట్లో
నోట్లో కనిపిస్తాయి, కార్ నెంబర్స్లో కనిపిస్తాయి.
అదే మనం ముందెళ్తూ ఉంటుంది, ఎంతమంది గమనిస్తారు అది. సో నంబర్స్ కూడా ఏంటంటే ఎప్పుడు
ఇదైతే యాక్చువల్గా నేను ఈ కార్లు నెంబర్స్ చదువుతూ ఉంటాను మేడం. నేను ప్రతి కార్ది నేను వచ్చే జర్నీలో కూడా ఏదన్నా కార్ కనిపిస్తే ఆ నెంబర్ని నోట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటాను.
సో నేను ఇంకోటి కూడా చెప్తూ ఉంటాను అనమాట, మనం ఏదనుకుంటే అదే కనిపిస్తుంది.
అవునా? ఓకే.
సో ఎప్పటికైనా మీకు ఏ నెంబర్ ఇష్టం అది అనుకోండి ఒకసారి, కనిపిస్తుంది తప్పక కార్లో.
ఓకే.
నేను ఎప్పటికైనా చెప్తూ ఉంటాను అనమాట. అంటే ఏంటి, మీరు అనుకునేది మీకు ఎదురుకుండా కనిపిస్తుంది కూడా. చాలాసార్లు జరుగుతుంది, సింక్రోనిసిటీ అంటాం అనమాట అది. సో ఏ నెంబర్ మీకు ఇష్టం అది అనుకుని ఒక గోల్ అనుకుని చూస్తే అది తప్పక కనిపిస్తుంది. అది నోట్లో కనిపించవచ్చు, లేకపోతే మనకి రోడ్డు మీద కనిపించవచ్చు, బిల్ బోర్డులో కనిపించవచ్చు, లేకపోతే మన క్లాక్లో కనిపించవచ్చు. ఏదైనా సరే car number, bus number, phone numbers, bill number, బిల్లలో కూడా నంబర్స్ ఉంటాయిగా. సో ఇవన్నీ అనమాట మనం కరెక్ట్గా అంతే బిల్ చేస్తాం. మొన్న ఒకసారి అలాగే జరిగింది, నాకు 222 వచ్చింది నంబర్, అంటే బిల్లింగ్ 222 అంతే.
ఓకే.
సో ఇవన్నీ ఎందుకు కనిపిస్తాయి మనకి? మనం ఏంటంటే ఏదైనా సరే ఏ నెంబర్ కనిపించినా మనకి బ్యాకింగ్ ఉంది అంటే, బ్యాకింగ్ అంటే ఏంటి, సపోర్ట్ సిస్టమ్ అనేది ఉంది. You are not alone in this world, there is a power behind you. తప్పక నువ్వు అనుకున్నది సాధిస్తావు, కానీ ఫెయిత్ అండ్ పేషెన్స్ ఉండాలి అన్నప్పుడు 222 అనేది కనిపిస్తుంది.
రైట్. సో 222 నాకైతే చాలా మ్యాజికల్ చేసింది. ప్రతి నెంబర్ది ఇలాగే చెప్తారు మేడం మీరు అని మీరు అనుకోవచ్చు. 222 ఎందుకు మ్యాజిక్ చేసింది అనేది మీరు కామెంట్ బాక్స్లో మీరు అడిగితే ఖచ్చితంగా నేను ఆన్సర్ చేసే ప్రయత్నం చేస్తాను. మరి అందరికీ ఈ విషయాన్ని చేరవేయండి. చాలా వరకు 100% angelnumbers లైఫ్ని ఖచ్చితంగా మారుస్తాయి, నమ్మి తీరాలి. నమ్మకానికి ఫస్ట్ ఏం చేయాలి, మనం అందరికీ ఈ విషయాన్ని చేరవేయాలి కాబట్టి లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ టాపిక్ 333, త్రిమూర్తులు ఎలా ఉంటారు, ఏమిటి దాని వెనకాల దాగి ఉన్న రహస్యాలు ఏమిటి, ఆ విషయాలన్నీ నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. నమస్తే.